Hi friends, welcome back to our channel Priya vlogs three four six. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే అదేనండి, అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది కదా, దాని సందర్భంగా మన ఇంట్లో ఐదు దీపాలు అయితే పెట్టుకోవాలి కదా ఫ్రెండ్స్. ఆ పూజ ఎలా చేసుకుంటాం అనేది ఈ వీడియో మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోలో అయితే ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూగా అయితే చూసేయండి. ముందుగా అయితే ఇక్కడైతే నేను కుంకుమ పసుపు కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టించుకున్నాను అనమాట. అలాగే పువ్వులతో కానీ అలంకరించేసుకొని దీపారాధన అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఇక్కడ నైవేద్యంగా అయితే వడపప్పు అయితే పెట్టు
అలానే ఐదు దీపాలు కానీ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. గుమ్మం దగ్గర రెండు దీపాలు, తులసి కోట దగ్గర ఒక దీపం పెట్టుకోవాలంట. మా ఇంట్లో తులసి కోట లేదు ఫ్రెండ్స్, అందుకని temple కి వెళ్ళి అయితే నైట్ వెలిగిస్తామన్నమాట, దీపం చేసుకుంటాము. పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, కంప్లీట్గా అయిపోయింది అనమాట. ఇక్కడ తమలపాకులో శ్రీరామ జయరామ జయ జయ రామ అని అయితే రాసి పెట్టామన్నమాట. ఎప్పుడో అప్లోడ్ చేయాల్సిన వీడియో ఫ్రెండ్స్ ఇది, కానీ చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్గా చెప్పాలంటే మర్చిపోయాను ఈ వీడియో తీసినట్టుగాని. <laughs> గుమ్మానికి కానీ పసుపు పూసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని పువ్వులతో అయితే అలంకరించేసుకున్నాను ఫ్రెండ్స్. పూజ అయితే అయిపోయింది. ఇక్కడ కొన్ని అక్షంతలు కానీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎలా అంటే కొన్ని బియ్యం తీసుకొని అందులో కొంచెం పసుపు, పచ్చి కర్పూరం, అందులోకి కొంచెం నెయ్యి వేసి బాగా మిక్స్ చేస్తారనమాట. చేసిన తర్వాత మనకు అయోధ్య నుంచి పంపించిన అక్షంతలు కానీ అందులో వేసేసి కలిపేసుకుంటే అయోధ్య నుంచి పంపించిన అక్షంతలానే ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలా చేసి పెట్టుకుంటే మన పిల్లలకి బర్త్డే సెలబ్రేషన్స్ అలా వాళ్ళ మీద చల్లొచ్చు అనమాట ఫ్రెండ్స్.
బర్త్డే సెలబ్రేషన్స్.
అందుకని అయితే కొన్ని అయితే చేసి పెట్టుకోవాలన్నమాట. బాక్స్లో వేసి పెట్టుకుంటే ఉంటాయి ఫ్రెండ్స్. ఆ తర్వాత నైట్ అయితే అయిపోయింది, temple కి అయితే వచ్చేసాము. ఇది మా ఊరే ramalayam అనమాట. చూసారు ఎంత అందంగా ఉందో, చాలా విశాలంగా. మా పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి సీతారామని దర్శించేసుకొని అలాగే ఇక్కడైతే కుంకుమార్చన కానీ చేసుకున్నాం అన్నమాట. కుంకుమార్చన కానీ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడైతే వీడియో తీయలేదు కుంకుమార్చన చేసేటప్పుడు. చూసారా, మా కుంకుమార్చన అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడ మా సిస్టర్ని వీడియో తీయమంటే కొంచెమే తీసింది అనమాట. కొంచెం అనీజీగా ఫీల్ అయ్యింది అమ్మాయి అంతమందిలో వీడియో తీయమంటేను. ఈ సంచులు ఇచ్చారు ఫ్రెండ్స్, అందులోకి కుంకుమ అంతా వేసి మీరే తీసుకువెళ్ళొచ్చు ఇంటికి అని అన్నారు. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే ఇది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కొత్త వాళ్ళు చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.